అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకుని మీ మీద పగపట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలంటూ ఉండవు. కానీ మీ మంచి మనస్సు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలనుకుంటారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను కూడా పొందగలుగుతారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈ రోజు చివరిలో ఇది మీ యొక్క విచారానికి కొంత కారణమైతే అవుతుంది. విద్యార్థులు తెలుగు నూతన వివిధ సంవత్సరంలో మరి కొత్త సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. మరి ఆదాయానికి మించి ఖర్చులు అనేవి ఉంటాయి. కుటుంబీకులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. మీకు సంబంధించిన కొన్ని పనులు పూర్తి కాకపోవడం వల్ల కొంత ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో అధికారుల నుంచి అండదండలు ఉంటాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు శ్రమ అధికంగా ఉంటుంది. ప్రతిఫలం సాధిస్తారు. వ్యాపారాలు కొత్త పొంతలు తొక్కుతాయి. ఇక ఈ రోజు నరసింహస్వామి స్తోత్రాలు పఠించటం వల్ల మహిళలకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించబడతాయి. నిర్ణయాల పట్ల తొందరపాటు పనికిరాదు. నిరుద్యోగులు పరీక్షల విజయం సాధిస్తారు. మీరు దేని గురించి అయినా సరే పట్టుబడ్డం లేదా అహం చూపించాల్సిన అవసరం లేదు. లేకపోతే మీ సీనియర్ సిటిజన్లు చెడుగా అనిపించుకోవచ్చు. ప్రతికూల కార్యకలాపాల్లో ఈరోజు నాడికి బదులుగా దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. షేర్లు మరియు వేగవంతమైనటువంటి పనులు చేస్తే వ్యక్తులు లాభాలను అయితే సంపాదిస్తారు. తప్పు విషయాలపై దృష్టి పెట్టడం మీ బాధలను అయితే పెంచుతుంది. కెరీర్ పరంగా మధ్యలో కొన్ని ఇబ్బందులు అయితే ఉండవచ్చు. ప్రతికూల ప్రైవేటు సమస్యలు పనికి దారితీస్తాయి. ఉద్యోగంలో ఒక పనికి ముఖ్యమైనటువంటి ఆరోపణ అయితే ఉంటుంది. ఇది మీ పురోగతికి కూడా సహాయపడుతుంది. పరిస్థితి మారుతున్న విధానాన్ని మీరే మార్చాల్సి ఉంటుంది. కుటుంబ స్నేహితులు ఈ రోజు చూసినట్లయితే మంచి విషయాన్ని ఒకటి తెలుసుకుంటారు. దానివల్ల ప్రయోజనం కూడా పొందుతారు. మరి ఈ రోజు విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇతరుల మాటల్లో తొందరగా రాకూడదు. ఇక లక్కీ సంఖ్య 19 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. మీరు పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం కొరకు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవాలి. అమ్మవారి ఆలయం అందుబాటులో లేనట్లయితే అమ్మవారి ఫోటోకి గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించుకొని మహాగణపతి మూలమంత్రం 11 సార్లు స్తుతించిన తర్వాత పసుపు కుంకుమతోటి మీరు పూజ చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి దోషాలు, నెగటివ్ ఎనర్జీలు తొలగించబడి అన్ని శుభాలు కలిగే దిశగా సాగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.